ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి అక్షరం జేతో ప్రారంభమైతే, అంటే జనార్దన్, జానకి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది ప్రత్యేక ప్రశ్న విధానంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇది మీ జాతకానికి మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరులో ఇంగ్లీష్ అక్షరం జేతో ప్రారంభమైతే మీ పేరు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను, గమనించండి. కొంచెం ఆలస్యమైంది ఈ వీడియోలు చేయడం, కొంచెం ఈ మంత్ర సాధనలు వాటిల్లో ఉండడం మూలంగా చేయడం కొంచెం ఆలస్యమైంది. ఇంకా మనం జనవరిలోనే ఉన్నాం కాబట్టి ఈ వీడియోలు చేస్తున్నాను నేను. మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ ప్రతి వీడియో చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం, రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు అప్పుడును అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్తున్న పరిహారాలు మాకు చేయడం వీలు కావట్లేదు, చాలా సందర్భాల్లో చేయించే వాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల మా అందరి కోసం devaprasna తరపున ఏదైనా చేయించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. మన devaprasna కార్యాలయంలో సామూహిక పరిహారాల విధానం ఒకటి రూపొందిస్తున్నాము. ఆ వివరాలు త్వరలో మీకు అందజేస్తాను. ఈ సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది, కుటుంబం పరంగా, సామాజికంగా, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి చూద్దాం. హెర్మిట్, ఇంకా తీస్తాను. 5 6 of cups, 9 of pentacles, king of wands. బాగుంటుంది మీకు. ఓర్వలేని వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉంటారు. మన సమాజంలో మన చుట్టూ మన అభివృద్ధిలోకి వెళ్తున్నప్పుడు, మన కుటుంబం మంచి వృద్ధిలోకి వెళ్తున్నప్పుడు ఓర్వలేని వాళ్ళు అనేక మంది ఉంటారు. జలసితో బాధపడే వాళ్ళు ఉంటారు. మన వెనకాల రకరకాల మాటలు మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకువెళ్ళడం అనేటువంటిది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఎవరిని పట్టించుకోవద్దు. అనుకున్న వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఏనుగు వెళ్తున్న వెనకాల కుక్కలు అరుస్తూ ఉంటాయి, ఏనుగు పట్టించుకోదు, వెళ్ళిపోతూ ఉంటుంది ఏనుగు. ఈ సమయం మీరు ఏనుగులాగా ఉండాలి. దీనికోసం మీకు ఒక మార్గదర్శనం ఉండాలి. Ace of pentacles. ఈ మార్గదర్శనం ఏ రకంగా మీరు తీసుకోవాలి అంటే, మీకు లైఫ్లో ప్రతి వాళ్ళకు కూడా డెవలప్మెంట్ అనేది అవసరం. ఏ రకంగా డెవలప్ అవ్వాలి? శత్రువులు ప్రతి వాళ్ళకి ఉంటారు. శత్రువుని ఓడించడానికి రెండు రకాలు: ముఖాముఖి మాట్లాడి దెబ్బలాడి ఓడించడం, లేదు శత్రువు కంటే మనం చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోవడం. శత్రువు గురించి ఆలోచన పక్కన పెట్టేసి మనం మన స్థాయి పెంచుకుంటూ పోతే శత్రువు మన స్థాయికి రాలేని స్థితికి మనం వెళ్ళిపోవాలి. ఈ సమయంలో మీరు అలా ఆలోచించాలి. మంచి గైడెన్స్ దొరుకుతుంది. జీవితంలో వృద్ధులకు వెళ్ళడం కోసం ఏమేం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, మీ మైనస్ ఏంటి, మీ ప్లస్ ఏంటి, మీరు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుంటారు. మంచి బుక్స్ చదవండి, మంచి మాటలు వినండి, పర్సనల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టండి. ఇది మీ ముఖ్యమైనటువంటిది. మీకు కొన్ని వీక్నెస్లు ఉంటాయి. ఆ వీక్నెస్ అంటే మీకు తెలుసు. ఆ వీక్నెస్ జయించే ప్రయత్నం చేయండి. చేస్తే మీరు ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు. ఈ సమయంలో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే నలుగురికి మార్గదర్శనం చేయగలుగుతారు. లైఫ్లో ఇలా ఉండాలి అని చెప్పి మీరు మార్గదర్శనం చేయగలుగుతారు. ఆ స్థాయిలోకి మీరు వెళ్తారు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఇంకో కార్డు తీసుకుంటాను. 9 of Cups. మీరు ఏ ప్రయత్నంలో కూడా ఈ క్రమంలో ఏ సందర్భంలోనూ కూడా ఒత్తిడి పెట్టుకోవద్దు. ఒత్తిడి పెట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఎవరిని అకౌంట్లో తీసుకోవద్దు. మీ ముందు విమర్శించారా నవ్వుతూ వదిలేయాలి, వెనకాల విమర్శించారా పట్టించుకోవద్దు. ఈ రకంగా ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు. మీ కుటుంబపరంగా, సామాజికంగా, మీ పర్సనల్ లైఫ్లో మీకు ఎలా ఉంటుంది? 3 of Wands card తీస్తాను. 5 of Wands, Queen of Cups. మీకు ఏమైనా మీ పర్సనల్ లైఫ్లో చికాకులు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మీరు సరిదిద్దే ప్రయత్నం చేయండి. ప్రతి మనిషి జీవితంలో అనేక సందర్భాల్లో పొరపాటు చేస్తూ ఉంటారు. మనం పొరపాటు చేసామా, పొరపాటు మాటలు ఏమైనా మాట్లాడామా, పెద్దవాళ్ళతో అవమానకరంగా మనం ఏమైనా మాట్లాడామా, వాళ్ళు చెప్పింది సరిగ్గా వినలేదా, మనం మాట్లాడే విధానం బాగాలేదా, ఒకసారి చెక్ చేసుకోండి. మీకు హెర్మిట్ కార్డు వచ్చింది, జనరల్ కార్డు. మిమ్మల్ని ట్యూన్ చేసే మనిషి దొరుకుతారు, మిమ్మల్ని ట్యూన్ చేసే గురువు దొరుకుతారు. మీ తప్పులు మీ గుర్తించి వాటిని సరిదిద్దే గురువు దొరుకుతారు. ఒక్కోసారి మీకు మీరే గురువు, మీ తప్పు మీరు తెలుసుకుంటే మీరే గురువు, ఎవరు అక్కర్లా. అందువల్ల మీరు చేసే మిస్టేక్స్ మినిమైజ్ చేసుకోండి. ఒకసారి కాంప్రమైజ్ అవ్వండి. నేను పొరపాటు చేశాను, ఇలా ఉండకూడదు, దీనివల్ల ఈ రకమైన ఇబ్బంది వచ్చింది, ఇలా చేయకూడదు అనే విషయం మీరు గుర్తించి దాన్ని మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. మ్యారేజ్ కానివ్వండి, మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది, అనుకూలమైన కాలము. మార్చి ఏప్రిల్ తర్వాత మీకు సామాజిక సంబంధాలు చాలా బలపడతాయి. ఎవరితో అయితే మీకు కొంచెం గ్యాప్ డిస్టెన్సెస్ ఉన్నాయో అవన్నీ సర్దుకుంటాయి. మంచి పెళ్లి సంబంధం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు లైఫ్లో డెవలప్మెంట్ కోసం ఏదైనా మీ జాబ్లో కానీ ఏదైనా డెవలప్మెంట్ కోసం ఎవరిని సహాయం అర్థిస్తూ ఉంటే ఆ సహాయం దొరుకుతుంది మీకు. మీకు ప్రామిస్ చేస్తారు కొంతమంది, నేను జాబ్ మారుతున్నాను, ఒక 5-6 నెలలు పోయాక నీకు మా దాంట్లో తీసుకుంటాను నేను ఇలాగ కొంతమంది సహాయం మాటిస్తారు. మాటిచ్చి నిజంగా వాళ్ళు సహాయం చేస్తారు. ఆ సహాయాన్ని అందిపుచ్చుకోండి, వదిలేయద్దు. మీకు మార్చి ఏప్రిల్ తర్వాత మీకు మంచి కమ్యూనికేషన్స్ అనేవి డెవలప్ అవుతాయి. చాలా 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 బాగుంటుంది మీకు. వృత్తి ఉద్యోగపరంగా మీకు ఎలాగ ఉంటుంది? The world బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నప్పటికి కూడా మీకు ఎటువంటి చిక్కులు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండమని కాదు, చాలా సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ అన్నింటినీ మీ వాక్చాతుర్యంతో మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు ఎదుర్కోగలుగుతారు మీరు? మీకు నేను చెప్పాను ఇందాక, ప్రతి మనిషి మిస్టేక్స్ చేస్తాడు, పొరపాటు తెలుసో తెలియక తప్పు చేస్తాడు. ఆ తప్పును సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకుని మీరే ముందుకెళ్ళి, లేదు నేను సారీ పొరపాటు చేశాను ఏమనుకోవద్దు అని చెప్పి మీరే కొంచెం కాంప్రమైజ్ అయ్యి మీరు చెప్పి మీరు సరిదిద్దుకుంటే రిలేషన్స్ రిపేర్ చేసుకుంటే ఉద్యోగంలో మంచి డెవలప్మెంట్ వస్తుంది మీకు. అకస్మాత్తుగా ఏదైనా లాభాలు కలిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? నైట్ ఆఫ్ సోర్డ్స్. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
లవర్స్. వ్యాపారం చేసేవాళ్ళకి వ్యాపారంలో కొన్ని మార్పులు కనబడుతున్నాయి. మీరు చేసే నేచర్ ఆఫ్ బిజినెస్ మీరు మార్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ దగ్గర ఎవరైనా పనిచేసి వాళ్ళు సొంతంగా వాళ్ళు బిజినెస్ పెట్టుకుంటే మీ వీక్నెస్లన్నీ, మీ డెవలప్మెంట్ సక్సెస్ సీక్రెట్ వాళ్ళు తెలిసిపోతాయి. అలాంటి వాళ్ళు మీకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. మీరు గుర్తించి వాళ్ళని పక్క తప్పించండి. ముందే మీకు ఇబ్బంది పెట్టకుండానే మీ దగ్గర వాళ్ళు బయట పంపించేయండి. మీకు ముఖ్యమైనటువంటి సూచన అది. అలాగే మీకు ఇంతకుముందు ఒక యాక్టివిటీ చేసి ఏదైనా యాక్టివిటీ చేసి స్టాప్ చేసేసి ఉంటే దాని నుంచి మీకు మళ్ళీ అదే యాక్టివిటీ స్టార్ట్ చేయండి, బాగుంటుంది. కొంతమంది ఉంటారు, మొట్టమొదటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారు, తర్వాత రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకుంటారు, తర్వాత ఇంకో యాక్టివిటీ ఏదో చేస్తారు. ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్గా దెబ్బతిన్నారు. ఇంతకుముందు ఫస్ట్ మీరు కన్స్ట్రక్షన్ మీ బిజినెస్ కదా, మళ్ళీ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోండి. ఇలా వ్యాపారాల రీత్యా ఇలా చేయడం మూలంగా మీకు కలిసి వస్తుంది, అన్ని రకాల లాభాలు వస్తాయి. అకస్మాత్తుగా మీకు నష్టపోయిన వస్తువులు తిరిగి పొందే అవకాశం ఉంటుంది. ఏవైతే మీరు పోగొట్టుకున్నారో అవన్నీ తిరిగి పొందే అవకాశం ఉంటుంది. ప్రయత్నించండి, ప్రయత్నం చేయాలి. ఇలాంటి మార్పులన్నీ కూడా మీకు జూన్ తర్వాత కనబడుతున్నాయి. జూన్ దాకా మాత్రం కొంచెం వ్యాపారం చేసినప్పుడు స్తబ్దంగా ఉంటుంది. అనుకూల శత్రువులు, కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది. మీరు షాప్ పెట్టారు చోట, ఒక కొత్త కాలనీలో అక్కడ మీరు హార్డ్వేర్ షాప్ పెట్టారు, పెయింట్ బిజినెస్ పెట్టారు అనుకోండి, మీ బిజినెస్ చాలా బాగా నడుస్తుంది. పక్కన 4 షాపులు వచ్చేస్తాయి. మీ దగ్గర పనిచేసే వాళ్ళు కొత్తగా షాప్ పెడతాడు. మీరు ఏం చేయగలుగుతారు? మళ్ళీ తీసేయమని చెప్పలేరు. కాంపిటీషన్ ఉంటుంది. ఇలా ఈ రకమైన కాంపిటీషన్స్ అనుకోండి, మీరు జూన్ దాకా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. జూన్ తర్వాత మీకు క్రమంగా మీకు సర్దుకొని మీకు బాగుంటుంది. మీకు ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉండబోతుంది? మూన్. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమి ఉండవు, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మీకు మానసికమైన ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మీకు చెప్పిన వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతుంది అలాంటి ఒత్తిడులు. ఉద్యోగస్తులు మిగతా వాళ్ళ కంటే కూడా వ్యాపారంలో మీకు కొంత ఒత్తిడి కనబడుతుంది. ఎవరు నా గురించి ఏమనుకుంటున్నారో అనేటువంటి ఫీలింగ్లో కొంత ఒత్తిడికి గురవుతూ ఉంటారు. మీకు మొట్టమొదటి చెప్పిన కార్డులో కూడా మీకు చెప్పిన కుటుంబపరమైన సంబంధాలు, సామాజిక సంబంధాలు చెప్పినప్పుడు కూడా మీకు చెప్పింది ఏమిటంటే మీరు కొంచెం కాంప్రమైజ్ అయ్యి వెళ్ళాలి. మీరు కాంప్రమైజ్ అయిపోతే నేను లొంగిపోయినట్టు అయిపోతుందేమో అని ఒత్తిడి పెట్టుకుంటారు. అలాంటి ఒత్తిళ్ళు ఏం పెట్టుకోవద్దు, స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. ఏదైనా కానీ ఈజీగా తీసుకోండి. ఎవరేమనుకున్నా దాన్ని పట్టించుకోవద్దు. మీ హెల్త్ కేర్, మీ పర్సనల్ హెల్త్ అనేది ఇంపార్టెంట్. మీరు వాకింగ్ చేసే అలవాటు ఉంది, తెల్లవారుజామున లేచి వాకింగ్ చేయలేరు. 8 గంటలు వాకింగ్ వెళ్తారనుకోండి, ఎవడో నవ్వుతారనే ఉంది. 8 గంటలు వాకింగ్కి వెళ్ళండి. మీ వీలుని బట్టి మీరు ఎలా జీవించాలో మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకోండి తప్ప ఎవరిని పట్టించుకోవద్దు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏం ఉండవు మీకు. వాళ్ళ విషయంలో ఏదైనా మీరు కొంచెం పెద్ద అమౌంట్స్ ఏమైనా ఖర్చు పెట్టాలి అని అనుకుంటే మీరు ఒకసారి 2-3 సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి. లేకపోతే కొంత ఎక్కువ అమౌంట్స్ ఖర్చు పెట్టేసే అవకాశం ఉంటుంది. మీకు ఫారిన్ ఎడ్యుకేషన్ ఉంది, ఇప్పుడు ఫారిన్ ఎడ్యుకేషన్ పంపిస్తే ఎంత అవుతుంది, ప్లానింగ్ ఏంటి, మీరు ఫస్ట్ ఇయర్ లెక్క పెట్టుకుని సెకండ్ ఇయర్ సంగతి తర్వాత చూద్దాం, థర్డ్ సెమిస్టర్ తర్వాత చూసుకోవచ్చు అంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువల్ల వాస్తవంలోకి వచ్చి వాళ్ళ కెపాసిటీ ఎంత, మీరు ఎంత పెట్టగలరు పెట్టుబడి చదువుల కోసం వాటి కోసం, ఇలాగ ఆలోచించి, లేదా ఇల్లు కొంటున్నారు మీరు ఎంత ఇవ్వగలరు, మీరు ఫ్యాక్ట్ చెప్పండి, ఎంతకంటే నా దగ్గర లేవు, క్లియర్గా చెప్పేసేయండి మీరు మొహమాటం లేకుండా. సంతానం విషయంలో ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఆచితూచి వ్యవహరించండి, చాలా జాగ్రత్తగా ఉండండి. శత్రువుల వల్ల ఏమైనా బాధలు ఏమైనా ఉంటాయా?
జస్టిస్, ఇంకో కార్డు తీస్తాను, నైట్ ఆఫ్ పెంటికల్స్. ఏమైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీకు ఏమైనా డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే, ఏమైనా కోర్టు కేసులు, చెక్ బౌన్స్ కేసులు ఇలాంటివి ఏమైనా మీకు ఏమైనా ఉంటే, అంటే మీరు వేసినా మీ మీద వేరే వాళ్ళు వేసినా ఎటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అయినా కానీ అవి అనుకూలంగా వస్తాయి. మీరు తప్పు చేయకపోతే ఎటువంటి ఇబ్బంది ఉండదు. రకరకాల డిస్ప్యూట్స్ ఉంటాయి. అంటే కోర్టు కేసు అనే కాదు, ఏ తగాదాలు ఏమున్నా కానీ ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఏదైనా కానీ ఏ తగాదాలు ఉన్నా కానీ అవి అనుకూలంగా మీకు మలుపు తిరుగుతాయి. అవన్నీ బాగుంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన ఏమైనా జరుగుతుందా? Page of swords. మీరు ప్రతి సందర్భంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. ఏ రకంగా మీరు చెప్తుందే చేయండి, చేయలేని చెప్పొద్దు. చెప్పేది చేయండి, చేయలేని గొప్పలు చెప్పుకోవద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీరు మెచ్యూరిటీతో మీ ఏజ్ తగినట్టుగా మీరు ప్రవర్తించండి. చేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మొత్తం బాగానే ఉంది. పరిహారం ఏదైనా చేసుకోవాలో చూద్దాం ఒకసారి. Six of wands. వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. వీరభద్రుని ఆరాధన చేయండి, బాగుంటుంది. మొత్తం మీద ఈ సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే మీకు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, కొంచెం వ్యాపారం చేసేవాళ్ళు వెన్నుపోట్లు పొడిచే అవకాశం ఉంటుంది. మీకు మీ దగ్గర పనిచేసేవాళ్ళు వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. జాగ్రత్త తీసుకోండి. ఎవరేమైనా పట్టించుకోవద్దు. మీది పొరపాటు ఉంటే ఎస్ నేను మిస్టేక్ చేశాను, నేను సర్దుకున్నాను చెప్పి సర్దుకోండి దాన్ని. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది మీకు. శుభం భూయాత్.